ఒక మనిషికి మరో మనిషికి మధ్య తేడా ఏముంటుంది? రంగు, ఎత్తు, బరువు, ఆకారం ఇలా వివిధ రకాలైన అంశాల్లో తేడాలుంటాయి. దీంతోపాటు వేలిముద్రలు కూడా ఏ ఇద్దరికి ఒకే రకంగా ఉండవు. ప్రతి మనిషికి ఇవి వేర్వేరుగా ఉంటాయి. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఇంకోటి కూడా ఉంది, అదే పుట్టుమచ్చ. వేలిముద్రల్లాగే ఇవి కూడా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. వీటి ప్రకారమే ఆయా సర్టిఫికెట్లలో ధృవీకరణ కోసం ఒంటి మీద ఉన్న పుట్టుమచ్చలను గురించిన వివరాలను సేకరిస్తారు. అయితే ఏ భాగాల్లో పుట్టుమచ్చలుంటే మగవారికి అదృష్టమో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన చర్మం రంగుకు మెలనిన్ అనే ఓ రకమైన కెమికల్ కారణమవుతుందన్న విషయం తెలిసిందే. ఇది చర్మంపై పడే సూర్యకాంతిలోని హానికారక అతినీల లోహిత కిరణాలను గ్రహించి మనల్ని రక్షిస్తుంది. అయితే మన శరీరంలో ఉండే మెలనోసైట్ అనే కొన్ని ప్రత్యేక కణాలు ఈ మెలనిన్ను ఉత్పత్తి చేస్తాయి. దీంతో మెలనిన్ చర్మం అంతటా ప్రవాహం అవుతుంది. తద్వారా బయటి చర్మం వైపు వచ్చి అక్కడి రంగుకు కారణమవుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో మెలనోసైట్ కణాలు కలిసికట్టుగా పనిచేయడం వల్ల మెలనిన్ మరింత గట్టిగా ఏర్పడి ఒకే చోట మచ్చగా లేదా చుక్కగా కనిపిస్తుంది. అదే పుట్టుమచ్చగా మనకు దర్శనమిస్తుంది. పుట్టుమచ్చలు కొంతమందికి తల్లి కడుపులో ఉండగానే ఏర్పడతాయి. మరికొందరికి పుట్టుక అనంతరం, ఇంకొందరికి యుక్త వయస్సులో, అలా దాదాపు ఇరవై ఏళ్ళు వచ్చే వరకు ఎక్కడో ఒకచోట పుట్టుమచ్చలు ఏర్పడుతూనే ఉంటాయి. ఈ పుట్టుమచ్చలు సాధారణంగా నలుపు లేదా గోధుమ రంగులో ఉంటాయి. అప్పుడప్పుడు పసుపు రంగుకు మారుతుంటాయి. ఒక్కోసారి సరిగ్గా కనిపించవు కూడా. శరీర ఆరోగ్య స్థితిని బట్టి కూడా ఇవి రంగులో మార్పును చూపెడుతుంటాయి. నలుపు రంగు శరీరం కలవారి కంటే తెలుపు రంగు శరీరం కలవారికి పుట్టుమచ్చలు ఎక్కువగా ఉంటాయి. ఆకుపచ్చ, ఎరుపు రంగులో కూడిన పుట్టుమచ్చలు ఉన్నవారికి శుభాలు కలుగుతాయి. నలుపు రంగువి అశుభం కలిగిస్తాయి. లేత నలుపు, ఆకుపచ్చ, గంధపు రంగులను పోలిన మచ్చలు ఉన్నా కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. పుట్టుమచ్చల మీద వెంట్రుకలు ఉన్నవారు ధనవంతులు, కీర్తివంతులు అవుతారు. పురుషులకు రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చలు ఉంటే ఆ వ్యక్తి దీర్ఘాయుష్మంతుడవుతాడు, బంధుప్రియుడవుతాడు, భోగములందు ఆసక్తి కలిగి ఉంటాడు, సువాసన ద్రవ్యముల పట్ల ప్రేమ కలిగి ఉంటాడని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. తలలో పుట్టుమచ్చలు కలిగిన పురుషులకి గర్వము ఎక్కువ. వారు ప్రతి అంశాన్ని విమర్శనాత్మకంగా గమనిస్తారు. మంచి ఆశాభావం గలవారు. రాజకీయ, సామాజిక అంశాలలో మంచి శ్రద్ధ కలిగి ఉంటారు.
నుదుటి మీద ఉంటే మంచి కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు. ఆర్థిక స్వతంత్రం ఉంటుంది. రాజకీయాల్లో రాణిస్తారు. నుదుటి కింద భాగంలో ఉంటే మంచి లక్ష్యాన్ని, ఏకాగ్రతను కలిగి ఉంటారు. నలభై ఏళ్ల తర్వాత విజయం సాధిస్తారు. కనుబొమ్మపై ఉంటే కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. కొంతమందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈర్ష్య ఉండదు. ముక్కుపై ఉంటే కొంతమందిలో క్రమశిక్షణ లోపిస్తుంది. చెవికి చెందిన ఏ భాగంలో ఉన్నా ధనం కనిపిస్తూ ఉంటుంది. సమాజంలో గౌరవంతో కూడిన గుర్తింపు ఉంటుంది. పెదవిపై ఉంటే కొన్నిసార్లు మీ బంధువులు, స్నేహితుల విషయంలో మీకు ఈర్ష్య కలుగుతుంది. బుగ్గపై ఉంటే రాజకీయాల్లో రాణిస్తారు. స్థిరాస్తులు గడిస్తారు. నాలుకపై ఉంటే మీరు మంచి తెలివితేటలు, విద్యను కలిగి ఉంటారు. గడ్డంపై ఉంటే ఆడ మగ వారిలో భిన్నంగా ఫలితాలు ఉంటాయి. గడ్డం మధ్యలో పుట్టుమచ్చ ఉన్న మగవారు ఉదార గుణము కలిగి ఉంటారు. ఆడవారికి భక్తిభావం మెండు, మంచి అదృష్టవంతులవుతారు. భుజంపై ఉంటే మర్యాదస్తులుగా ఉంటారు. కష్టపడి పనిచేసే స్వభావం కలిగి ఉంటారు. ఆనందకరమైన దాంపత్య జీవితం కొనసాగిస్తారు. మోచేయిపై ఉంటే మీ జీవితంలో లక్ష్యాలను చేరుకోవడంలో కొన్ని ఒడదొడుకులు తప్పవు. ఎడమ చంక భాగంలో ఉంటే మీ ప్రారంభ జీవితంలో కొంత ఒడిదొడుకులున్నా తర్వాత నెమ్మదిగా సర్దుకుంటాయి. కుడి చంక భాగంలో ఉంటే భద్రతా విషయంలో మీరు చాలా మెలకువగా ఉంటారు. మెడ భాగంలో ఉంటే కొన్ని సమయాల్లో మీకు దురదృష్టం తప్పదు. ఇతరులు మిమ్మల్ని మోసగించేందుకు ప్రయత్నిస్తారు. నుదుటి పైభాగం నందు పుట్టుమచ్చ ఉన్న స్త్రీలకు అహంకారము ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అయినప్పటికీ ఉన్నత విద్యను అభ్యసించగలరు. జ్ఞానవంతురాలు, కళయందు ఆసక్తి ఎక్కువగా ఉండడమే కాక రచనలు చేయడం, పత్రికా రంగంలో ఉన్నత రచయిత్రి అయ్యే అవకాశం ఉంటుంది. కుడి కనుబొమ్మ మీద మచ్చ ఉన్నవారికి వివాహము త్వరితగతిన అవుతుంది. కుడి కంటి రెప్పపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే సంపదలను కలిగి ఉంటాడు. వాహన సౌఖ్యము లభిస్తుంది. మొత్తం మీద ముఖానికి కుడివైపున పుట్టుమచ్చలు కలిగిన పురుషులు అదృష్టవంతులుగా ఉంటారు. ఎడమవైపు పుట్టుమచ్చలు ఉంటే ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. శరీరం ముందు భాగంలో ఉంటే ఆకస్మిక ధనలాభం, శరీరం వెనక భాగంలో ఉంటే మీరు కష్టపడి పనిచేసిన ఆ పేరు ఇతరులకు దక్కుతుంది. ఉంగరపు వేలు పైభాగంలో పుట్టుమచ్చ ఉంటే వ్యక్తులు తప్పుడు పనుల వల్ల సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. ఇది మెడ ఎముక బలహీనతలకు సంకేతం.
ఈ భాగంలో పుట్టుమచ్చ ఉండే వ్యక్తులు తలబిరుసుగా ప్రవర్తిస్తారు. సాధారణంగా ఈ పుట్టుమచ్చలు లేత రంగులో ఉంటాయి. ఒకవేళ ఇవి ఎరుపు రంగులో ఉంటే మాత్రం ఎముకలు లేదా కొన్ని రకాల నొప్పులకు కారణమయ్యే సూచనలట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఉంగరం వేలి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే మానవ సంబంధాల్లో బలహీనంగా ఉంటారు. ఒకేసారి వీటిలో పెరుగుదల కనిపిస్తే తండ్రి భర్తతో సంబంధాలు దెబ్బతింటాయి. అలాగే సామాజిక ప్రతిష్టకు భంగం కలుగుతుందట. చివరి భాగంలో ఉంటే ఆత్మవిశ్వాసం లేదా మనసుకు సంబంధించిన సమస్యలకు సంకేతం. ఈ పుట్టుమచ్చ లేత రంగులో ఉంటుంది. ప్రారంభంలో దీనివల్ల కొంత మేలు జరిగినా తర్వాత మాత్రం జీవితంలో నష్టం తప్పదు. ఉంగరపు వేలు చేతికి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే కంటి బలహీనతకు సంకేతం. అలాగే ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉండే వ్యక్తులు తండ్రి లేదా రక్త సంబంధికులతో సమస్యలను ఎదుర్కొంటారు. చిటికెన వేలు పైభాగంలో పుట్టుమచ్చ ఉండే వ్యక్తులకు డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువ. ఇది అసూయకు దారితీస్తుంది. అయితే ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉంటే ఆదాయం బాగానే ఉంటుంది. చిటికెన వేలి మధ్య భాగంలో ఉండే వ్యక్తులు తనకంటే చిన్నవారైన తోబుట్టువుల నుంచి ఎక్కువ ప్రేమను పొందుతారు. అయితే వీళ్ళు మాట్లాడేటప్పుడు సమస్యలను ఎదుర్కొంటారు. దీనివల్ల అసహనానికి గురికాక తప్పదు. చిటికెన వేలు చివరన పుట్టుమచ్చ ఉంటే మెదడు చురుకుగా పనిచేయడమే కాదు, ఆర్థికపరమైన పెట్టుబడుల విషయంలో నిర్ణయాలు తీసుకునే సామర్థ్యానికి సంకేతం. అయితే దీనివల్ల భవిష్యత్తులో ఆర్థిక లోటుకు కారణమవుతుంది. అలాగే ఉదర మూత్ర సంబంధ సమస్యలకు కూడా హెచ్చరిక. చూపుడు వేలి పైభాగంలో పుట్టుమచ్చ అహం పెరగడానికి సంకేతం. ఈ మచ్చ లేత రంగులో ఉంటే ఇతరులకు విలువైన సలహాలు ఇవ్వడంతో పాటు ఏ విషయాన్నైనా చాలా ఆసక్తితో వినే నైపుణ్యం ఉంటుంది. ఇలాంటి వ్యక్తులకు కుటుంబాలు, స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. చూపుడు వేలు మధ్య భాగంలో ఉండేవాళ్ళు ఉద్వేగాలను అదుపులో ఉంచుకోలేరు. ఎదుటివారితో సంబంధాల విషయంలో అంతగా రాణించలేరు. చూపుడు వేలు చివరి భాగాన పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు ఆహార నియమాలను పాటించలేరు. తప్పనిసరి పరిస్థితుల్లో అహం పెరుగుతుంది. అలాగే గురువులపై గౌరవం కూడా తగ్గుతుంది. చెడు అలవాట్లకు బానిసలవుతారు. మధ్య వేలుపై భాగంలో పుట్టుమచ్చ ఉంటే గొప్ప నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉంటుంది. ఇలాంటి నిర్ణయాల వల్ల ఇతరులకు లబ్ధి చేకూరుతుంది. మధ్య వేలు మధ్య భాగంలో ఉంటే శరీరంలో ఐరన్ మూలకం తగ్గడమే కాకుండా సంబంధాలు కూడా బలహీనంగా ఉండడానికి సంకేతం. బొటన వేలుపై భాగంలో పుట్టుమచ్చ ఉంటే నిర్ణయం తీసుకునే సామర్థ్యం లోపంతో పాటు సహజమైన అధికారాన్ని కూడా కోల్పోతారు.
అలాగే మెడ, తల సంబంధ సమస్యలు, హార్మోన్ల అసమతుల్యతకు కారణమవుతుంది. ఎప్పుడూ నీరసం ఆవహించి ఉంటుంది. బొటనవేలు మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే వీరికి గొప్ప ఊహాత్మక శక్తితో పాటు అనేక విషయాలపై ప్రణాళికలు రచిస్తారు. అయితే వీటిలో అరుదుగా కొన్ని మాత్రమే వాస్తవ రూపం దాల్చుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.